చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము రాజమండ్రి నుంచి వచ్చాము.
రాజమండ్రి నుంచి వచ్చారు. ఎంతమంది వచ్చారండి?
మొత్తం నూట ఇరవై మంది వచ్చారు.
నూట ఇరవై మంది వచ్చారు. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి
గత పదిహేళ్ళుగా వస్తున్నాం సారి పట్టుకుని.
సారి పట్టుకొని?
చాలు పగడారు
ఈ బృందం పేరు ఏంటండి?
వాసవి సేవా సమితి వాస్
వాసవి సేవా సమితి, రాజమండ్రి.
రాజు.
ఎప్పుడు బయలుదేరారు మీరు?
మేము మూడు రోజులు అయిందండి.
మూడు రోజులు అవుతుంది. పాదయాత్ర వచ్చారా, వెహికల్స్ వచ్చారా?
వెహికల్స్ మీద వచ్చాము.
వెహికల్స్ మీద వచ్చారు.
మేము గోడి తలంబ్రాలు ఆరు నెలలుగా పంట పండించి అవి ఒలిసి యంత్ర సహాయం లేకుండా ఒలిసి తీసుకొచ్చి మేము తలంబ్రాలు ఉపయోగిస్తామండి.
తలంబ్రాల కింద వస్తారు.
దాంతోపాటు ముత్యాలు, పగడాలు, తర్వాత స్వీట్లు మొత్తం నూట పదకొండు రకాలు తీసుకొస్తామన్నమాట. అమ్మవారి చీర, పంచి, కండవ స్వామివారికి మొత్తం అన్ని కట్టుకుని వచ్చి ఇక్కడ వచ్చి ప్రతి సంవత్సరం కూడా స్వామివారి దర్శనం చేసుకుని వెళ్తాం జరుగుతుంది. మాకు మొత్తం నా టీం వచ్చి ఇరవై నాలుగు వేల మంది అండి.
ఇరవై నాలుగు వేల మంది
ఇరవై నాలుగు వేల మంది కూడా ప్రతి సంవత్సరానికి ఒక వంద మంది, రెండు వందల మంది అలాగ వస్తారు.
వస్తారు.
ఈ సంవత్సరం నూట ఇరవై మంది వచ్చారు.
నూట ఇరవై మంది వచ్చారు.
అవునండి.
రాజమండ్రి నుంచి వచ్చారు.
రాజమండ్రి రాజమండ్రి అంటే రాజమండ్రి కొంతమంది, వైజాగ్ కొంతమంది, అలాగా.
ఓకే.
అంటే నేను మొత్తం మన రాష్ట్రంలో ఉన్న చోట అన్ని చోట్ల కూడా నా టీంలు ఉన్నాయి. అది ఒక ఆర్గనైజింగ్ మాట అండి.
రాజమండ్రి.
ఆర్గనైజింగ్ కాశీ కస్తూరి తీసుకెళ్తామని ఫ్రీ సర్వీస్ మాట మాది. కాశీకి ఎవరన్నా తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు పిల్లలు చనిపోతే పిల్లలు చనిపోతే పెద్దోళ్ళు అలాగా ఫ్రీ సర్వీస్ చేస్తామన్నమాట అండి మొత్తం. అందు గురించి నేను ఫేమస్ అయ్యాను. తర్వాత నా బృందాలు వచ్చి నూట నలభై ఐదు బృందాలు, కోలాట బృందాలు ఉన్నాయి. అవి ఒక అనకాపల్లి జిల్లాలో అనకాపల్లి జిల్లాలో నా నెంబర్ వచ్చి seven eight nine three one five nine eight seven one అండి.
అనకాపల్లి జిల్లాలో. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
మీకు ఆపదలో ఎవరున్నా సరే మా సంస్థ నుండి బ్లడ్ పంపిస్తామండి, బ్లడ్ డొనేషన్ చేస్తామండి.
బ్లడ్ డొనేషన్ చేస్తారు.
తర్వాత ఎవరికైనా యాక్సిడెంట్ అయినా లేకపోతే ఏదైనా అయినా అవయవాలు కానీ ఏదైనా సరే మేము డొనేట్ చేస్తామండి. మాకు ఆంధ్రాలోనే కాదు, తమిళనాడులో కాదు, కర్ణాటకలో కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా మా జనం ఉన్నారండి. ఒక ఫోన్ కాల్తో మొత్తం అన్ని గ్రూప్లో గ్రూపులు ఉంటాయండి. ఆ గ్రూపుల ప్రకారం మెసేజ్ వెళ్ళిపోద్ది. ఎవరికి ఏ అవసరమైనా సరే మా టీం వాళ్ళు అలర్ట్ అవుతారు. మేము స్వచ్ఛందంగా సేవ చేస్తాం, ఎవరి నుండి ఒక రూపాయి తీసుకోము. ఇదైనా భద్రాచలంలో మా మేము కొన్ని రెండు లక్షల రూపాయలు తలపెట్టాం కాబట్టి జనాలందరూ కూడా మా టీం వాళ్ళందరూ కూడా రూపాయి నుండి నూట పదకొండు రూపాయల లోపు తీసుకున్నాం. ఉన్నవాళ్ళు నూట పదకొండు రూపాయలు ఇచ్చారు, లేని వాళ్ళు రూపాయి ఇచ్చారు. అది అది తీసుకున్నాం, ఇది తీసుకున్నాం. అలా చేసి రెండు లక్షల ముప్పై వేలు నాకు వచ్చింది. ఆ రెండు లక్షల ముప్పై వేలు ఏంటి తలంబ్రాలు, ముత్యాలు, పగడాలు, చీర చీర వచ్చి రెండు ఇరవై వేలు కొన్నామండి.
ఉమ్.
తర్వాత స్వీట్లని, ము- ముత్యాలేమో కేజీ కేజీ వచ్చి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు అండి.
ఉమ్.
పగడాలు కేజీ పదివేలు. ఆ లెక్కలో మొత్తం అన్నీ కొని ఇక్కడ తీసుకొస్తాం జరిగిందండి. బస్సు పెట్టుకుని వచ్చి మాకు రాముడి దయ, సర్వ అందరూ బాగుండాలి అన్న కాన్సెప్ట్తో ఉన్నాం. మా సంస్థ కాన్సెప్ట్ ఏంటంటే, ఇదిగోండి ఒకసారి చూడండి, ప్రేమ, సేవ, కరుణ, దైవ కార్యక్రమాలు నా సంస్థ. ప్రతి ఒక్కరు కూడా అందరూ ఇదే ఇదే టైప్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.